కాకినాడ జిల్లా ఉప్పాడను ఫెంగల్ తుఫాన్ కలవరపెడుతుంది. బంగాళాఖాతంలో ఏర్పడిన వాయుగుండం తుఫాన్గా మారడంతో ఆకాశం మేఘావృతమై చిరుజల్లులు పడుతున్నాయి. తుఫాన్ ప్రభావంతో జిల్లా వ్యాప్తంగా ఈదురుగాలుల ప్రభావం ఎక్కువగా ఉంది. వాతావరణ శాఖ జిల్లాలో తుఫాన్ ప్రభావం ఉండదని తెలిపినా ప్రస్తుతం పరిస్థితి మాత్రం అందుకు భిన్నంగా ఉంది. అలల దాటికి మాయపట్నంలో సముద్రంలో ఇళ్లు కొట్టుకుపోయాయి. కాకినాడ జిల్లా ఉప్పాడను ఫెంగల్ తుఫాన్ కలవరపెడుతుంది. బంగాళాఖాతంలో ఏర్పడిన వాయుగుండం తుఫాన్గా మారడంతో ఆకాశం మేఘావృతమై చిరుజల్లులు పడుతున్నాయి. తుఫాన్ ప్రభావంతో జిల్లా వ్యాప్తంగా ఈదురుగాలుల ప్రభావం ఎక్కువగా ఉంది. వాతావరణ శాఖ జిల్లాలో తుఫాన్ ప్రభావం ఉండదని తెలిపినా ప్రస్తుత పరిస్థితి మాత్రం అందుకు భిన్నంగా ఉంది. అలల దాటికి మాయాపట్నంలో సముద్రంలో ఇల్లు కొట్టుకుపోయింది.